ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పర్యాటక రంగంలో వినూత్నమైన మార్పులు తీసుకొస్తోంది. పర్యాటకులను ఆకర్షించేందుకు గతేడాది సీ ప్లేన్లను తీసుకొచ్చింది. విజయవాడ నుంచి శ్రీశైలంకు seaplane సేవల్ని గతేడాది నవంబర్ 9న ముఖ్యమంత్రి చంద్రబాబు లాంఛనంగా ప్రారంభించి 5 నెలలవుతున్నా సరే ఇంకా seaplane సర్వీసులు అందుబాటులోకి రాలేదు. అయితే ఏపీ ప్రభుత్వం సీ ప్లేన్లను నడిపేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. విజయవాడలోని కృష్ణానదీ తీరం నుంచి శ్రీశైలంతో పాటుగా హైదరాబాద్కు కూడా seaplane నడపాలనే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. విజయవాడలో ఉన్న పున్నమి ఘాట్ నుంచి seaplane రాకపోకలకు అవసరమైన ఏరోడ్రోమ్ను ఏర్పాటు చేసేందుకు కసరత్తు చేస్తున్నారు. అటు శ్రీశైలం డ్యాం, హైదరాబాద్లోని హుస్సేన్ సాగర్ దగ్గర ఈ seaplane రాకపోకలకు అవసరమైన seaplane బేస్లను ఏర్పాటు చేయనున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే seaplane నిర్వహణకు అవసరమైన డిపిఆర్ను సిద్ధం చేసినట్లు సమాచారం. విజయవాడలో పున్నమి ఘాట్ దగ్గర త్వరలోనే ఏరోడ్రోమ్ ఏర్పాటు చేయనున్నారు. seaplane సేవల్ని 5 నెలల క్రితం ప్రారంభమైనా అసలు ఈ నీటి విమానం టికెట్ ధర ఎంత పెట్టాలి, seaplane బేస్ నిర్మాణంపై స్పష్టత లేకుండా పోయిందంటున్నారు. అందుకే ప్రాజెక్టు ఆలస్యమైందంటున్నారు. ఇప్పటికే సీప్లేన్ను నడిపే De Havilland Aircraft of Canada Limited సంస్థ, పర్యాటక శాఖ అధికారులు సమావేశమై పలు అంశాలపై చర్చించారు. ఈ మేరకు ఏరోడ్రోమ్ను ఎక్కడ ఏర్పాటు చేయాలనేది నిర్ణయించేందుకు కృష్ణానది తీర ప్రాంతాన్ని పరిశీలించారు. అయితే డిపిఆర్ సిద్ధం కాగా ఏరోడ్రోమ్ నిర్మాణం త్వరగా పూర్తి చేసి శ్రీశైలం, హైదరాబాద్కు రోజువారీ సేవల్ని ప్రారంభించాలని భావిస్తున్నారట. విజయవాడ నుంచి శ్రీశైలంకు కనీసం 5-6 గంటల సమయం పడుతుంది. విజయవాడ నుంచి హైదరాబాద్కు 5-6 గంటల సమయం పడుతుంది. అదే ఈ seaplane అందుబాటులోకి వస్తే కేవలం 50 నిమిషాల్లోనే శ్రీశైలం వెళ్లొచ్చంటున్నారు. హైదరాబాద్కు కూడా గంటలో వెళ్లొచ్చంటున్నారు. విజయవాడ నుంచి ప్లాన్ చేస్తున్న సీప్లేన్లో ఒకేసారి 14 మంది ప్రయాణించేందుకు సిట్టింగ్ ఉంటుందని చెబుతున్నారు అధికారులు. అయితే టికెట్ ధర విషయంలో ఇంకా ఒక నిర్ణయానికి రాలేదంటున్నారు. అలాగే హైదరాబాద్ హుస్సేన్ సాగర్లో seaplane రాకపోకలకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం స్పష్టత ఇవ్వాల్సింది. ఈ అంశాలపై త్వరలోనే క్లారిటీ వచ్చే అవకాశం ఉందంటున్నారు.